Hi friends, so welcome to our channel. So మొత్తానికైతే మేము అడ్లు బయటికి తీసుకొచ్చినాం. ఇక్కడ లోడ్ జరుగుతుంది. మరి మా అడ్లు ఎప్పుడు పోతాయని చెప్పి రంది ఉన్నది చూడండి. ఆ లోడ్ చేస్తుర్రు. మరి మన అడ్లు రమ్య ఆడ లోడ్ అవుతుంది, కాంట నడుతుంది, కథ నడుతుంది. మరి మన అడ్లు ఎప్పుడు ఉల్లాడతాయి, ఎప్పుడు మ్యాచర్కి వస్తాయి, మరి ఎప్పుడు జోకిద్దాం? నువ్వే మంచిగా తీరం పట్టినావు.
ఏం చేయమంటావు, ఎండ బాగా కొడుతుంది. ఇగో ఇప్పుడే అట్లా అయితే తాడిపత్ర తీసేసి కుప్పనైతే నేర్పిన. కొంచెం ఎండ తగలగానే మళ్ళా నేర్పాలని ఇగో ఇక్కడనే బండి దగ్గర నీడకైతే కూర్చున్నా. చూస్తున్నా ఫ్రెండ్స్, ఇటు దగ్గరికి రా కదా, దగ్గరికి రా.
నేర్పినావా? నేర్పినావా?
నేర్పిన, ఇప్పుడే నేర్పిన.
ఓహో నేర్పినావు కానీ
కొంచెం మళ్ళీ ఇంటికి పోయొచ్చుడు ఎందుకని ఇక్కడనే కూర్చుంది. ఎందుకంటే కొంచెం దగడ తాకింది అనుకో, నెట్ ఎండ అయినా అయిందనుకో, నెట్ ఎండ అయినాక మళ్ళీ ఒకసారి మర్రెత్తే మంచిగా ఎండుతాయి తొందర అని.
అంతే అంటావా? వాళ్ళు అంతా ఆడవారికి ఎట్లా చేస్తుర్రు
నువ్వెట్లా చేస్తున్నావు వ్యవసాయం? హార్డ్ వర్క్ కాదా?
అంతే అంటావా?
<laughs> అంతే, ఎవరి
కానీ మామూలు కాదు రమ్య, ఆరు ఏడు వందల సంచి
ఎవరి ఎవరి పనితీరు వాళ్ళది బావా, అంతే.
అంతే అంటావా? నువ్వైతే మంచిగా నీడ కూర్చున్నావు.
నీడ కంటే ఏమి నీడ కొడుతుంది, ఎండకు పని చేస్తే నీడ బండి మీద పడగొట్టే.
నేను కూడా కూర్చుంటా పో బండి మీద ఎట్లయితే అట్లా. సో మొత్తానికైతే మరి రమ్య నీడ కూర్చున్నది, ఆడ లోడ్ జరుగుతుంది.
ఇక్కడ చూడవా
అయినా గ్రేట్ కదా రమ్య.
చూస్తురా ఫ్రెండ్స్, మా ఊరి బీట్లో అయితే లోడ్ అయ్యేటి లారీ లోడ్ అయ్యే అడ్లు లోడ్ అవుతూనే ఉన్నాయి. మళ్ళీ పొలాలకు వెళ్ళి వచ్చేటి వస్తూనే ఉన్నాయి ట్రాక్టర్లల్లో. అక్కడైతే ఒక మిషన్ కోస్తుంది. అది పట్టల మిషన్ ఏంది బావ గట్లుంది నాకు అది.
ఏది అది పట్టాలు మించినాయి కానీ అవ్వతోడు ఎత్తున్న రమ్య మొత్తం మధ్యలో మధ్య చేస్తుంది అది. అది మన ఏది మన ఇతర పోదు కదా, మన పొలాల పోరినట్టుంది దాని కథ.
అయ్యో రామా, మరి పొలం అట్లనే అవుతుంది కదా. ఎందుకంటే అంటే భూమి మెత్తగా ఉంటుంది కదా, మెత్తగా ఉండేసరికి ఆ పట్టాలతోని కోసేసరికి అంత భూమి అంతా మధ్యలో మధ్యలో అవుతుంది.
అంగడంగడవుతుంది.
అక్కడ ఇంకా రాలేవద్దు. ఇంకా
రాలే రాలే. సో ఫ్రెండ్స్ మొత్తానికైతే
మా ఊరి బీట్లే జాతర జరిగినట్టున్నది.
జాతర కాదు అవ్వతోడు రమ్య మనం పొద్దుగల వచ్చిన పడతానా ఏ మనం ఏది మన మన ఇవన్నీ మన పా పాలాలు వరి పాలాలు కారపూస కొనుక్కున్నట్టు కూర్చుందరు మంది.
ఎక్కడ
ఇప్పుడు ఎండ ఎండ అయింది కదా,
అడ్లు నేర్వేటలు నేర్పుతుర్రు, కుప్ప చేసేటోళ్ళు కుప్ప చేస్తుర్రు, లోడ ఏటి అవుతున్నాయి, అచ్చటి అత్తున్నాయి, ఎక్కడి పని అక్కడనే.
ఈవిడ లోడ్ ఎట్లయితుందో.
ఇక మా ఊరి అడ్ల బీట్లు అయితే అడ్లు పోద్దామంటే ప్లేస్ కూడా లేదు. తాడిపత్రులు అయితే ఇది నాకా నీకా అన్నట్టు ప్లేస్ ఆపుకుంటుండ్రు.
అయ్యో ఇంకా ఇంకా ఇంకో ముచ్చట చెప్పబోతుంది.
చెప్పు.
ఇది నేను అబ్బా మంచిగా అడిగేసినావు. ఇది నేను మన ఒకప్పుడు మన ఏది మన డ్రామా ఆడతారు చూసిన ఊళ్ళే డ్రామా ఆడితే అన్నం తినకంటే ముందే పోయి ముందు సంచులు పట్టుకుని వస్తుంటే మీ నా ప్లేస్ అని నిన్న పొద్దుగాల వచ్చి పరిచయం ఇది పత్తర
సంచులు ఇది నా ప్లేస్ అన్నట్టు. పొలం కొయ్యక ముందే ఇక్కడ ప్లేస్ ప్లేస్ కోసం పత్ర వరిసి ప్లేస్ ఆపుకుడు ఆపుకునుడు ఉంది.
పత్తర పరిచయం.
ఇగో ఇట్లా
ఆపుకోకపోతే మాత్రం జాగా దొరకది, ఎందుకంటే అట్లు అచ్చడి వస్తున్నాయి కాబట్టి ఆ పోయేటి తక్కువ అవుతున్నాయి, అచ్చడి ఎక్కువ అవుతున్నాయి.
అంతేగా,
కానీ మొత్తానికైతే లోడ్ అయితే అవుతుంది, ఎంత జరుగుతుంది పని. లేకపోతే ఇంక ఇబ్బంది అవుతుండే, బాగా ఇబ్బంది అవుతుండే.
ఇబ్బంది అవుతుందా?
ఇంకా మరి రమ్య, అగో ట్రాక్టర్ వచ్చింది. అగో రమ్య చూడు వచ్చిందా?
ట్రాక్టర్ పోతుంది,
ఆగో ట్రాక్టర్ పోతుంది. అచ్చడి వస్తున్నాయి కానీ పోయేటి మాత్రం బరాబర్ టైంకి పోతుంది, లేకపోతే చిన్న ఇబ్బంది కాపు, చాలా ఇబ్బంది అవుతుండే.
పోతుంది. చాలా ఇబ్బంది అవుతుండేగా, ఎందుకంటే ప్లేస్ దొరకక రైతులు కొట్టుకునే ఇది కూడా అవుతుంది.
ఎటు ఎటు చూసినా ఎటు చూసినా అడ్ల రాసులే చూడు. రాజేశ్వర్ అగో రాజేశ్వర్ వచ్చిండు.
ఓకే ఓకే ఓకే
ఏం సంగతి రాజేశ్వర్?
మాట్లాడు మాట్లాడు
ఇందా మరి పెద్ద పార నాదేంటిది అది?
పార పారన్నాను.
పేరు నామకరణం ఏందో కొంతమంది పెద్ద మనుషులను అడిగితే తెలుస్తుంది.
దాని మల్లేషు మరి దాని పేరేంటి అర్థమవుతుంది? అది చేసుడు చేసిరు కానీ దాని పేరు పుట్టేయలేరు.
ఓ ఇది గొర్రు మాదిరిగానే అన్నట్టు ఇది
గొర్రానుడా లేకుంటే అడ్లు
ఏ
మనం అడ్లు నేర్పతందుకు దీంతో బాగా సేఫ్టీ అవుతుంది.
నేర్పతా అందుకు బాగా సేఫ్టీ అవుతుంది
పార అలవాటు నేర్పాలంటే తిప్పలవుతుంది.
ఇప్పలా. మళ్ళీ
ఇది పార రకంగానే కొంత పెద్ద పుట్టుబాటు అన్నట్టు ఇది.
పెద్ద పుట్టుబడి మనుషులకు కూడా ఇబ్బంది లేకుండా
ఇబ్బంది లేకుండా అన్నట్టు గట్లా. పార వాటి అడ్డు నేర్పాలంటే నడుము నొస్తుంది, ఇది సేఫ్టీ ఉంటుంది అన్నట్టు.
నడుము నొస్తుంది. పోయినప్పుడల్లా గజం గజం మంద పోతుంది.
గజం పోతుంది. ఎంత పొడుగు చూడు.
చూడవు రాజేశ్వర
ఇది మంచిగా నడుము పీడు గుంజకుండా మంచిగానే పని చేస్తుంది.
మంచిగానే పని చేస్తుంది.
గట్లా
మళ్ళా మళ్ళీ వేటు కూడా లేదు కదా.
సరే మరి రేపు ఇక మంచిగా అలకగా ఉన్నది అలక సాపోల.
వెయిట్ లేదు.
మొత్తానికి అయితే అట్లా ఇట్లా కథ ఇది నడుస్తుంది.
అట్లా లోడ్ అయినా అట్లా మా తమ్ముడు అడగలేదు,
తమ్ముని మల్లేషు అట్లా లోడే లేదు
బాబా ఎప్పుడైతే సంచులావో మయ్యా సంచులా వేసేటి
అవి మీయేనా అవి? ఆహా, మొత్తానికి అయితే మల్లేశ్వర్లో అయితే మాత్రం ఇలా పోతున్నాయి.
లోడ్ అయినట్టేగా.
లోడ్ అయినట్టే కథ, అల్లరి వాసినట్టే.
అలా రాసినట్టే ఇక.
తమ్మునికి సగం బా సగం భారం దిగిపోయింది ఇక తమ్మునికి.
ఇక మళ్ళీ ఎప్పుడు పోతాయని చెప్పి రందున్నది ఇప్పుడు.
అల్లరా బాబా అల్లరుందిగా.
అల్లరున్నది మరి, దండ అల్లరి అయిపోయింది ఇప్పుడు.
ఇవి పోయేదాకా ఇప్పుడు పొద్దుగల్లా సాయంత్రం వీడికి ఖర్చుడేనాయి.
ఇవి కాదు, మేము ఇవాళ గింతసేపు నువ్వు రోజు ఎన్నిసార్లు నడిచినావు?
రోజుకు నాలుగు సార్లు నడిచిన నేను.
నాలుగు సార్లు నడితే అట్లు ఇప్పుడు లోడ్ అయినాయి.
నిన్న పోషం పండులకైనా ఇప్పుడు పట్టణాలు స్టార్ట్ స్టార్ట్ అవుతాయి ఇక.
పోషమల్లకేడు
ఏడు తారీఖు నుంచి పోవాలి.
పట్టణాలు స్టార్ట్ అయినాయి ఇప్పుడు.
మా మా తమ్ముడు ఒగ్గు కళాకారుడు, అందుకే చెప్తుండు.
అటు అటు చూసు. ఏ గుర్తే గుర్తే అందరు గుర్తే. చెప్పు తమ్ముడు ఒక్కో కళాకారుడు, ఇంకా
ఇంకా
వ్యవసాయదారుడు.
ఆ వ్యవసాయదారుడు ఇక అందుకే చెప్తుండు ఇప్పుడు పట్నాలు ఇక సట్టొస్తుంది కదా, పట్నాలు స్టార్ట్ అయితే అందుకే ఇక పోషం పండులకైనా అని చెప్తుండు.
అవునా?
ఇక అటు తిరగాలి, మళ్ళీ అటు చూసుకోవాలి, ఇటు వ్యవసాయం పనులు చూసుకోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది కదా అని మాట్లాడుతుండు అన్నట్టు.
రమ్య నేర్పి నేర్పి పోదాం ఎండకు.
ఎండ బాగా కొడుతుంది కదా, ఒకసారి మళ్ళీ తిరమర చేస్తున్నా.
ఎండ బాగా తిరమరగతావా? చెయ్యి. సో మొత్తానికైతే ఈ అడ్లు నేర్పి పోదామంటే మళ్ళీ సాయంత్రం మొత్తం ఏ ఇట్లా ఉన్నది అట్లా బిట్లా, ఎందుకంటే అచ్చడి వస్తున్నాయి, పోటీ పోతున్నాయి. ఇక ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అయితే దొడ్డట్లు బాగా పోతున్నాయి కరేమ్య, దొడ్డట్లు బాగా పోతున్నాయి. ఈ సన్నపట్లు ఏంటంటే మరి అవి తీసుకుంటలేరు, రేట్ ఎక్క తక్కువ అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఇక దొడ్డట్లు అయితే ఎంట ఎంట పోతున్నాయి. సర్కారు కార్డు ఇంకా వాళ్ళలేదు. ఈ ప్రైవేట్లేగా పోయేది ఇప్పుడు లారీ ప్రైవేటే.
ప్రైవేటే
కానీ ఏదేమైనా సరే మాకు ప్రైవేట్లో పోయే బాగా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఎందుకంటే సర్కారు కంట వాడాలంటే ఇక్కడ అట్లు జమ అవుతూనే ఉన్నాయి, ఇబ్బంది అవుతుండే. ఎంట మాత్రం రేటు కిందకో మీదకో కానీ దొడ్డట్లు అయితే పోతున్నాయి.
పోతుంది. లేకపోతే మన ఊరి అడ్ల అంటే ఇక్కడ బీట్ల పట్టపోవు, చాలా ఇబ్బంది అవుతుండే. అయినా కానీ కొనేటోళ్ళకు మాత్రం ఒక్కసారి ధన్యవాదాలు తెలుపుకోవాలా.
మరి కాదా?
ఏమంటావా?
అదే మరి ఎంత అంటే ఇప్పుడు చాలా చాలా ఇబ్బంది అవుతుండే నాకు తెలిసి.
గ్రేట్ అనుకోవాలి.
ఎందుకంటే ఇక్కడ కళ్ళం కాడ అట్లకు జాగ లేకుండా.
ఎంత లారీ లోడ్లు పోయేటి పోతున్నాయి, మళ్ళీ అడ్లు అంతే జమ అవుతున్నాయి.
సో మొత్తానికైతే మాకు ప్రైవేట్ కాంట పడే మాత్రం చాలా చాలా హెల్ప్ జరుగుతుంది.
చాలా ఇబ్బంది అవుతుంది.
ఏమంటారు అంతేనా?
పంట పండించేదాకా పంట పండించి చేతికి వచ్చేదాకా ఒక ఇబ్బంది అంటే, చేతికి వచ్చి అవి అమ్ముడు పోయేదాకా ఇంకా చాలా ఇబ్బంది.
ఇబ్బంది
ఇట్లా ఉంటుంది రైతుల కోసం. అది మళ్ళీ ఈ అడ్లు కూడా ఎండాలా, మ్యాచ్లు రావాలా, ఇవన్నీ కరెక్ట్ ఉన్నా కానీ మళ్ళీ కొనేటిలు లేక ఇంకా చాలా ఇబ్బంది.
కొనేటోళ్ళు <laughs> లేక ఇబ్బంది అవుతుండే. సో మొత్తానికైతే మా ఊరికైతే హెల్ప్ జరుగుతున్నది.
ఈ చిన్న చిన్న గ్రామాలు అనేటివి మారుమూల గ్రామాలు కదా, ఇక్కడ వడ్లు కొనే వాళ్ళు కూడా ఉండరు. చాలా ఇబ్బంది.
ఉండరు, చాలా ఇబ్బంది.
పంట పండించినాక అమ్ముడు పోవాలంటే చాలా కష్టం.
సో మొత్తానికైతే మనకు ప్రైవేట్ కాంటగా పడి మాత్రం చాలా చాలా హెల్ప్ జరుగుతున్నది
కానీ ఇదే సర్కార్ కాంట పడాలని మేమైతే కోరుకుంటున్నాం గవర్నమెంట్ది.
కోరుకుంటున్నాం. ఇంకా గవర్నమెంట్ పడితే మంచిదే. అంటే గవర్నమెంట్ దాన్ని మేము అంటే కించపరిచినట్టు మాట్లాడతలేం, కానీ రైతులకు ఇబ్బంది కలగకుండా ఉంటుండే. సర్కారు కాంట పడాల పడక చాలా ఇబ్బంది అయింది. సో ఈ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో సర్కారు కంట పడితే ఇంకా మంచిదే. ఎందుకంటే సర్కారు కంట ఉన్న అడ్లకు రేటు కొంచెం ఎక్కువ ఉంటుందని అనుకుంటాం. ఎందుకంటే ఇవి ఎప్పుడైతే పోవాలని చెప్పేసి ప్రైవేట్ కంటకు రేటు తక్కువైనా కానీ ఇయ్యాల్సి వస్తుంది అట్లా. సో మొత్తానికైతే ఇదన్నమాట ముచ్చట. మాకైతే
నీళ్ళున్నాయా?
నీళ్ళ నీళ్ళు ఉన్నాయి, నీళ్ళు తాగి పోదాం ఇక.
దూపు బాగా
ఒరే బీట్లో ఒక్క పురుగు లేకుండా ఇర్రా రమ్య, ఒరే బీట్లో మనం అయిపోతుంది
ఉంటారా? ఈ ఎండకు ఈ అడ్ల దుమ్ముకు ఉంటారు ఇంకా.
అంతే అంటావా? సాయంత్రం అయితే వస్తారు ఇక మనుషులు.
నీళ్ళు కూడా ఉడికాయి బాగా.
నీళ్ళు ఉడికానే నీ ఇంత గరం అవుతుంది, నీళ్ళు ఉడుకావా? కొన్ని ఉంచు కొన్ని ఉంచు. ఆవు తాగాల. ఎవరు మొత్తం తాగినట్టున్నావుగా.
అయిపోయినాయి, పోదాం మనం.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఇదన్నమాట ముచ్చట. మరియు మంచి బ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. ఏమంటావు రమ్య?
అంతే.
అంతవరకు సెలవు సెలవు, బాయ్ బాయ్.
మా రైతుల బాధలు కష్టాలు మీకు చూపించాలని అయితే ఈ వీడియో తీస్తున్నాం. ఎవరికన్నా
<laughs> మరి ఎవరెవరికైతే మా ఈ వీడియో నచ్చిందో కంపల్సరీ కామెంట్ చేయర్రి, ఒక లైక్ కొట్టిర్రి, మీకు నచ్చితే మాత్రం వీడియోని షేర్ చేయర్రి.
మమ్మల్ని మాత్రం ఇంకా ముందుకు తీసుకెళ్ళండి. ఓకేనా?
ఓకే మరి రమ్య, బాయ్.
బాయ్. దా, పోదాం.